దమ్ము శ్రీజ రీఎంట్రీ కోరుకున్నంత సేపు లేదు, మళ్ళీ బయటికి వెళ్ళిపోయింది దమ్ము శ్రీజ. సో దమ్ము శ్రీజకి టాటా బాయ్ బాయ్ చెప్పేసిన బిగ్ బాస్ అన్నమాట. సో ఈ వారం హౌస్లోకి ఎంటర్ అయ్యారు భరణి గారు అలాగే దమ్ము శ్రీజ. సో ఇద్దరికి మధ్య టాస్క్లు పెట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు ఫస్ట్ టాస్క్ అయితే క్యాన్సిల్ అయిపోవడం జరిగింది. సో తర్వాత జరిగిన మూడు టాస్కుల్లోనూ కూడా రెండు టాస్కులు భరణి గారు నెగ్గారు, ఒక టాస్క్ వచ్చి దమ్ము శ్రీజ నెగ్గడం జరిగింది. టాస్కులతో సంబంధం లేకుండా ఓటింగ్ పెట్టడం జరిగింది బిగ్ బాస్. సో ఈ ఓటింగ్లో వార్ వన్ సైడ్ అవుతుంది, దమ్ము శ్రీజ గారికి ఎక్కువ ఓట్లు పడతాయని అందరూ అనుకున్నారు. కానీ ఎక్కువ ఓట్లు భరణి గారికి పడిందట. సో వార్ వన్ సైడే జరిగింది, అది దమ్ము శ్రీజ గారి సైడ్ కాదు, భరణి గారి సైడ్ అట. సో ఇక్కడ భరణి గారు ఎక్కువ ఓట్లు పడడానికి గల కారణం ఏంటంటే కనుక ఇద్దరు కూతుర్లకు సంబంధించిన ఓటింగ్ భరణి గారికి పడింది, అలాగే భరణి గారికి సంబంధించిన ఓటింగ్ భరణి గారికి పడింది, అలాగే ఇమాన్యుల్ గారి ఓటింగ్ భరణి గారికి పడింది, అలాగే సుమనన్న ఓటింగ్ భరణి గారు పడింది, అలాగే రాము రాథోడ్ ఓట్లు కూడా మన భరణి గారికి పడ్డదనమాట. అంటే ఎక్కువ మంది సపోర్ట్ చేశారు భరణి గారికి. సో అందువల్ల దమ్ము శ్రీజకి అయితే మాత్రం దమ్ము శ్రీజకి సంబంధించిన ఓట్లు అలాగే కళ్యాణ్ గారికి సంబంధించిన ఓట్లు పడ్డాయి తప్ప మిగతా ఓట్లు పెద్దగా ఎక్కువ రాలేదు. సో ఎక్కువ ఓటింగ్ శాతం ఉన్నది తనూజ్ గారు కాబట్టి తనూజ్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా తనూజ్ గారు నాన్న ఉండాలని చెప్పి ఓట్లు గుద్దారు కాబట్టి భరణి గారు అయితే పర్మనెంట్ హౌస్ మేట్గా హౌస్లో ఉన్నారు. దమ్ము శ్రీజ గారిని అయితే మాత్రం హౌస్లోంచి అయితే పంపించేయడం జరిగిందని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. సో అదనమాట మ్యాటరు. అలాగే దమ్ము శ్రీజ గారు రీఎంట్రీ కోసం చాలా గట్టిగా కోరుకున్నారు. కానీ ఓటింగ్ ప్రకారం చూసుకుంటే కనుక దమ్ము శ్రీజ గారు ఫ్యాన్స్ వేసిన ఓట్లు భరణి గారికి పడిన ఓట్లతో పోల్చుకుంటే చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి మొత్తం మీద భరణి గారిని అయితే హౌస్లో ఉన్నారు. సో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి అయితే మాత్రం దమ్ము శ్రీజ గారు అయితే వెళ్ళిపోవడం జరిగింది.